యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. కార్తీక మాసానికి తోడు ఆదివారం సెలవు రోజు కావడంతో అధిక సంఖ్యలో స్వామివారి ఆలయానికి విచ్చేశారు. దీంతో ఆలయ ప్రాంగణంలో భక్తుల సందడి నెలకొంది. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. కార్తీక మాసానికి తోడు ఆదివారం సెలవు రోజు కావడంతో అధిక సంఖ్యలో స్వామివారి ఆలయానికి విచ్చేశారు భక్తులు. దీంతో ఆలయ ప్రాంగణంలో భక్తుల సందడి నెలకొంది. ఉచిత ప్రవేశ దర్శనానికి దాదాపు 3 గంటల సమయం, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి దాదాపు గంటన్నర సమయం పడుతుంది. ఆర్జిత సేవలు, నిత్య పూజల్లో పాల్గొని భక్తులు మొక్కులు తీర్చుకుంటున్నారు. భక్తుల రద్దీ అధికంగా ఉండడంతో ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. నిత్య కళ్యాణం, లడ్డు ప్రసాదం కౌంటర్లు, సత్యనారాయణ స్వామి వ్రత మండపం, కొండ కింద కళ్యాణకట్ట, పుష్కరిణి, వాహనాల పార్కింగ్ వద్ద భక్తుల సందడి నెలకొంది. కార్తీక మాసం సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. కార్తీక దీపారాధన చేసుకుంటున్నారు.
ఆత్మనే నమః. సమానాత్మనే నమః. మధ్యే.
ఒడ్డుకు పట్టించారు. సత్యనారాయణ స్వామి వారు ఒక సన్యాస రూపంలో ఆ షావుకారి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారు, ఓ షావుకారులారా ప్రవేశించారు. ఇక ఈ ఇద్దరు షావుకారులు పడవ ఎక్కి చూస్తున్నారు. తమ పడవలో ధనము అడుగుతున్నాడేమో అనుకొని ఇలా అంటున్నారు, ఓ సన్యాసి ఇచ్చేసరికి తన భర్త పడవతో పాటు క్షేమంగా ఒడ్డుకు చేరుకున్నాడు. ఇక ఆ షావుకారి కుటుంబం ప్రతి మాసమున పౌర్ణమి నదిలో మునిగిపోవడం చూసి ఆ బాధతో తాను కూడా భర్తతో పాటే ప్రాణత్యాగం చేసుకోవడానికి నదిలోకి వెళుతూ ఉండగా ఆకాశ మార్గం ద్వారా ముందుకు వెళ్ళిపోయారు. అంతలో స్వామివారు వీళ్లను మళ్ళీ ఒకసారి పరీక్షించాలి అనుకున్నారు. అనుకొని ఆ నీళ్ళల్లో ఉన్న పడవను వారు తీసుకోలేదు, మీరింటికి వెళ్ళి తీర్థ ప్రసాదాలు తీసుకుంటే అంతా మంచి జరుగుతుంది అని స్వామివారు చెప్పారు. ఆ మాట అక్షతలు తీసుకోండి. చివరి 5వ కథ వినండి. పూర్వము తుంగ
స్వామివారి దగ్గర అక్షతలు కానీ, పుష్పాలు కానీ, తులసి కానీ పూజ చేస్తూ ఉండండి. నేను స్వామి యొక్క నామాలు చెప్తూ ఉంటాను. సత్యనారాయణ స్వామి నమః. సర్వాంగికాని పూజయామి. గజవాహనాయ నమః. నీలాద్రయ నమః. నిత్యాయ నమః. నిత్యతృప్తాయ నమః. నిత్యానందాయ నమః. సదాధ్యక్షాయ నిర్వికల్పాయ నమః. నిరంజనాయ నమః. బ్రహ్మణ్యాయ నమః. పృథివీనాథాయ నమః. సహస్రబాహవే నమః. అవ్యక్తాయ నమః. సహస్రాక్షాయ నమః. అక్షరాయ నమః. గజాధిఘ్నాయ నమః. కేశవాయ నమః. కేశవర్ధనాయ నమః. కైటభాయ.
పొందిన భక్తులను ఉత్తర రాజగోపురం నుండి నేరుగా అంతరాలయం అనుమతించబడును. భక్తులు గమనించగలరని మనవి. ఇటు బ్రేక్ పాల్గొన్న భక్తులు ప్రధాన గుడి కౌంటర్ నందు మరియు తూర్పు రాజగోపురం నందు టికెట్లు ఇవ్వబడును.
సార్.